ఇదిగోండి, ఈరోజు మన డిష్ వచ్చేసి, అంటే ఆంధ్ర ఆంధ్రాలో చాలామందికి తెలిసిన డిషే, కానీ చాలా తక్కువగా బద్ధకంగా వండుకుంటాం. కానీ నేను మాత్రం ప్రత్యేకంగా మిమ్మల్ని ట్రై చేయమంటున్న డిష్ ఇది మాగాయ్. ఓకేనా? ఆవకాయ కాకుండా మాగాయ్ అని ఉంటుంది. ఓకేనా? తొక్క తీసేసింది మాగాయ్ అంటారు. ఆవకాయ కన్నా పుల్లగా ఉంటుంది, చక్కగా ఉంటుంది. సో ఇది మాగాయ్. ఓకేనా? మాగాయ్ పప్పు వండుదామండి. ఓకేనా? ఇక్కడ కనిపించే డిష్లతోటి మనం కమ్మగా చక్కగా చిక్కగా ఓకే మాగాయ పప్పు అయితే వండుకోవచ్చు. సో ఇవన్నీ మాత్రం కంపల్సరీగా ఉండాలి. ఓకే, చక్కటి ఆవు కానీ గేదె నెయ్యి మాత్రం కంపల్సరీగా నెయ్యి మాత్రం ఉండాలి. మాగాయ ఉండాలి. ఓకే, కందిపప్పు ఉండాలి. ఓకే, తాలింపు దినుసులు, ఎండుమిర్చి, ఎల్లు ఇవి. ఓకేనా? పచ్చిమిర్చి. ఓకే, మాగాయ పప్పు మీరు వింటుంది కరెక్టే. మాగాయ పప్పు, మాగాయ ఎంతైతే ఉందో అంత దానికి సరిపడి పప్పు అయితే మనం ట్రై చేసుకుందాం. కానీ కంపల్సరీ ట్రై చేద్దాం. ఇదిగోండి. సరే, డిష్కి డిష్ రెడీ చేసుకుందారండి. సరే, నార్మల్గా వచ్చేసి రైస్కి వంతుకి రెండు వంతులు అంటాం కదా, కానీ పప్పుకి వంతుకి మూడు వంతులు అనమాట. సో ఇందాక ఒక గ్లాస్లో పప్పు తీసుకున్నాను. సో ఇప్పుడు దీంతో మూడు మూడు గ్లాసులు వేయాలన్నమాట. సో ఒక గ్లాసు, రెండు, మూడు. ఓకే, వేసి నార్మల్గా ఈ మాగాయ పచ్చట్లో చాలా వరకు ఉప్పు ఉంటుంది కాబట్టి సో మనం ఏం చేస్తామంటే ఈ పప్పులో ఉప్పు పప్పులో ఉప్పు కొంచెం సరిపడి వేసుకుంటాం అనమాట. ఓకే, సరిపడి, అది శాస్త్రం కోసం. ఓకే, శాస్త్రం కోసం ఉప్పు కొంచెం. ఓకే, మరి అప్పుడు సరిపోకపోతే అప్పుడు కొంచెం వేసుకుంటాం తప్ప, కానీ ముందు మాత్రం కొంచెం తక్కువ వేసుకుంటాం. ఓకే, ఇలా నాలుగు విజిల్స్ రావాలి. ఇంకోండి, ఇది అయింది కదా ఇలాగా. ఇప్పుడు జస్ట్ ఇది కొంచెం స్మాష్ చేసి దీంట్లో తిప్పేద్దాం. పప్పు వండుతున్నప్పుడు ఇలా పెట్టుకుంటే అప్పుడు వేసుకుంటే ఘాటు బాగా దిగుతుంది అనమాట.
ఇప్పుడు మాగాయ ఉంది కదా, మాగాయ వేసాను, పర్లేదు, కాంప్రమైజ్ అవ్వక్కర్లేదు. తర్వాత తాలింపు పెట్టుకోవచ్చు అయిపోయా. ఇంకొంచెం వేసినా పర్లేదు, కొంచెం ఇంకొంచెం మాగాయ వేస్తే బాగుంటుంది కాబట్టి నేను ఏం చేస్తానంటే ఇంట్లో ఉన్న మాగాయ ఇంకొ ఇంకొంచెం తీసుకుని, ఓకేనా,
ఉంది.
టికెట్ గురించి. అబ్బా ఇదిగోండి, ఈ కూరలో ప్రత్యేకంగా నెయ్యి కలపవలసిందే. పర్లేదు పర్లేదు. ఓకే ఓకే, కమ్మటి చిక్కటి చక్కటి. ఓకే, పప్పే అది. అబ్బా అబ్బా, అదే. ఇదిగో మాగాయ పప్పు మస్ట్ ట్రై ఐటమ్ అండి ఇది, మస్ట్. ఓకే.